ఎవ్వరేమనుకున్నా బొమ్మ అదిరిపోయింది. ఈ మాట అంది ఎవరో తెలుసా? మన యంగ్ టైగర్ NTR గారు. నిన్న రాత్రి జరిగిన War 2 సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఏకంగా ఒక్క కాలర్ కాదనమాట, ఉన్న రెండు కాలర్స్ అయితే ఎత్తి ఆయన అయితే ఈ స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. మనం ఇక్కడే అర్థం చేసుకోవచ్చు War 2 సినిమాకి సంబంధించిన అవుట్పుట్ మీద మన యంగ్ టైగర్ NTR గారు ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారో. ఇంకా మన NTR గారు పండగ చేసుకోండి, ఇంకా 4 రోజులు మాత్రమే అని ఆయన అయితే చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ గా అయితే చెప్పారు. ఇంకా సినిమాలో మనకి తెలియని, మనం ఊహించని చాలా అంటే చాలా ట్విస్టులు అయితే ఉన్నాయంట. ఆయన ఏమంటాడంటే సినిమా చూసిన తర్వాత కూడా ఆ సినిమాలో ఉన్న ట్విస్టుల గురించి వేరే వాళ్ళకైతే చెప్పొద్దని NTR గారు అయితే అన్నారు. నిజంగానే ఈ War 2 cinema మనం అనుకున్న విధంగా ఒక రెగ్యులర్ కమర్షియల్ స్పై సినిమా అయితే కాదు. ఈ సినిమా చాలా అంటే చాలా ఎమోషనల్ గా అయితే ఉండబోతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్ ఇది. నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది సినిమా అయితే. ఇంకా ప్రొడ్యూసర్ నాగవంశీ గారు అయితే ఈ War 2 cinema గనక మీకు నచ్చకపోతే నేను తీసే నెక్స్ట్ సినిమాల్ని చూడమని నేనైతే అడగనని ఆయన అయితే ఓపెన్ స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. ఇంకా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నాకు బాగా నచ్చిన మూమెంట్ ఏంటంటే మన హృతిక్ రోషన్ గారు NTR గారిని ఉద్దేశించి ఒక మాట అయితే అన్నాడనమాట. NTR గారు మీ అందరికీ అన్న కావచ్చు, కానీ నాకు మాత్రం తమ్ముడని హృతిక్ రోషన్ గారు అయితే అన్నారు. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నిన్న ఈవెంట్ లో మన యంగ్ టైగర్ NTR గారితో పాటు మన హృతిక్ రోషన్ గారు కూడా ఆయనకున్న రెండు కాలర్స్ అయితే ఎత్తైతే నుంచున్నాడు. నిజంగా ఇదైతే మెంటల్ మాస్ మూమెంట్ ఇది. ఇంకా నిన్న రాత్రి ఈవెంట్ చూసిన తర్వాత ప్రతి ఒక్క NTR గారి ఫ్యాన్ అయితే నిద్రపోయి అయితే ఉండరు. ఎందుకంటే ఆయన ఇచ్చిన స్పీచ్ అలాంటిది, ఆయన ఇచ్చిన ఎనర్జీ అలాంటిది. అదనమాట మ్యాటర్. ఫ్యాన్స్ అయితే రెడీ అయిపోండి, సినిమా అయితే పక్కా హిట్, దీంట్లో చూసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా నిన్న ఈ సినిమాకి సంబంధించిన ఒక కొత్త ప్రోమో అయితే రిలీజ్ అయింది కదా, ఆ ప్రోమోలో ఉన్న ఇంటెన్సిటీ కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఎమోషనల్ డైలాగ్స్ కావచ్చు, అవి చూస్తేనే మీకైతే అర్థం అవ్వాలి ఈ War 2 cinema అనేది ఒక రెగ్యులర్ స్పై యాక్షన్ థ్రిల్లర్ అయితే కాదని. ఇంకా ఆ ప్రోమోలో ఒక డైలాగ్ అయితే ఉంది, ఒక్క ఆఖరిసారి నో రూల్స్ నోలా, గెలిచిన వాడు ఫస్ట్, సెకండ్ వచ్చిన వాడు చాప్టర్ అక్కడే క్లోజ్ అంటూ NTR గారు చెప్పిన డైలాగ్ ఏదైతే ఉందో అదే విధంగా ఈ War 2 cinema అయితే పోటా పోటీగా అయితే ఉండబోతుంది. మరి అదనమాట మూమెంట్. War 2 సినిమాకి సంబంధించిన తెలుగు బుకింగ్స్ కూడా ఈ రోజు నుండి క్రమక్రమంగా అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే ఓపెన్ అయిపోతాయి. మరి ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. సరే మరి ఇంక లాస్ట్ లో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.